బత్తాయిలో పూత రాలుతుందా? బత్తాయిలో పూత దశ సక్రమంగా ఉండాలంటే వాతావరణ పరిస్థితులు అనుకూలించాలి. అలాగే ప్రతికూల పరిస్థితులు ఎదురైనప్పుడు వివిధ రకాల చీడపీడలు వ్యాప్తి చెందే అవకాశం ఉంది. ఈ క్రమంలో పంట తట్టుకొని నిలబడాలంటే కొన్ని జాగ్రత్తలు తప్పనిసరి. ముఖ్యంగా నైట్రోజన్, జింక్, బోరాన్, మెగ్నీషియం లోపం పూత రాలడానికి కారణం అవుతాయి. వాతావరణ మార్పులు, ఉష్ణోగ్రతలో హఠాత్తుగా వచ్చే మార్పులు లేదా వాతావరణ ఒడిదుడుకులకు గురికాకుండా చెట్టును ఆరోగ్యంగా ఉంచాలి. అధిక ఉష్ణోగ్రతలు, గాలివానలు లేదా మబ్బు వాతావరణం కూడా పూత రాలిపోవడానికి కారణం. నీటి యాజమాన్యం. చెట్టు పూత, పిందె దశల్లో ఉన్నప్పుడు, ముఖ్యంగా ఎండలు ఎక్కువగా ఉన్నప్పుడు నీటి ఒత్తిడి లేకుండా చూసుకోవాలి. నీరు తగినంతగా క్రమం తప్పకుండా అందించాలి. అలాగే నీరు ఎక్కువగా నిలిచిపోకుండా చూసుకోవాలి. ఎందుకంటే ఇది వేరుకుళ్ళు తెగుళ్లకు దారి తీయవచ్చు. పూత దశ చాలా సున్నితమైన దశ కాబట్టి సాధ్యమైనంత వరకు డ్రిప్ పద్ధతిలో నీరు అందించడం ఉత్తమం. పోషక యాజమాన్యం. చెట్లకు సూక్ష్మ పోషకాల లోపాలు, ముఖ్యంగా జింక్, బోరాన్ లోపాలు లేకుండా చూసుకోవాలి. ఈ లోపాలు పూత, పిందె రాలడానికి కారణమవుతాయి. సాధారణంగా రైతులు తప్పనిసరి పరిస్థితుల్లో ఇతర మందులపై ఆధారపడతారు. అలాంటి సమయంలో ఖచ్చితంగా వ్యవసాయ నిపుణుల సలహాలు తీసుకోవాలి. మొక్క ఆరోగ్యంగా, బలంగా ఉండటానికి సిఫారసు చేసిన మోతాదులో సమతుల్యంగా సూక్ష్మ పోషకాలు అందించాలి. పూత తర్వాత ఫలం ఏర్పడే దశలో మొక్కలో హార్మోన్ సంతులనం లేకపోతే పుష్పాలు, చిన్న ఫలాలు రాలిపోతాయి. మొక్కల్లో సహజంగా ఉండే రసాయన పదార్థాలు ఇవి మొక్క వృద్ధి, పూత, ఫల నిర్మాణం వంటి ప్రక్రియలను నియంత్రిస్తాయి. కొన్ని ముఖ్యమైన హార్మోన్లు ఆక్సిన్స్, జిబ్బరెలిన్స్, సైటోకైనిన్, ఇథైలిన్ మొదలైనవి. కీటకాలు మరియు వ్యాధులు. Citrus leaf miner, thrips, mites అలాగే సిట్రస్ క్యాంకర్ వంటి వ్యాధులు పూత దశల్లో చెట్టుకు ఒత్తిడి తెస్తాయి. పూతను ఆశించే రసం పీల్చే పురుగులు, సిల్లీడ్స్, నల్లి, పేనుబంక మొదలైనవి లేదా దోమల నుండి రక్షించడానికి సరైన మందులను ఎంపిక చేసుకోవాలి. అంటే క్రమం తప్పకుండా పంటలు పరిశీలిస్తూ ద్రవ మందులు పిచికారీ చేయాలి. బత్తాయిలో పూత రాలకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు. తోటలో పనులు. బత్తాయిలో చెట్ల పూత, పిందెలతో ఉన్నప్పుడు తవ్వడం, దున్నడం, భారీ స్ప్రేయింగ్ల వంటి పనులు చేయకూడదు. ఎందుకంటే ఇవి వేర్లకు నష్టం కలిగించడమే కాకుండా పూత రాలడానికి దారితీస్తాయి. పూత మొదలయ్యే ముందు నుంచి ఫలాలు ముదురు దశ వరకు అంటే 7 నుంచి 10 రోజులకు ఒకసారి తగినంత నీరు ఇవ్వాలి. అధిక నీరు లేదా వరద నిలవకుండా డ్రైనేజ్ వ్యవస్థను ఏర్పాటు చేసుకోవాలి. సేంద్రియ జాగ్రత్తలు: జీవ ఎరువులు, వర్మీ కంపోస్ట్, జీవామృతం వాడటం వలన నేలలో తేమ శాతం ఉండి చెట్టు ఆరోగ్యంగా ఉంటుంది. వేప కషాయం, వేప నూనె స్ప్రేయింగ్ చేయడం ద్వారా కీటకాలను నియంత్రించవచ్చు. గమనిక: పూత సమయంలో స్ప్రేయింగ్ ఉదయం లేదా సాయంత్రం వేళలో మాత్రమే చేయాలి. ఒకసారి పలు రకాల మందులు కలపడం నివారించాలి. మరీ ముఖ్యంగా పూత దశల్లో యూరియా అధికంగా ఇవ్వకూడదు. ఒకవేళ పూత సమయంలో యూరియా అధికంగా అందించినట్లయితే నైట్రోజన్ మోతాదు ఎక్కువయ్యి చెట్టు ఆకులు, కొమ్మలు విపరీతంగా పెరిగిపోతాయి. దీంతో పూత నిలవకపోవడం, ఫలాల నిర్మాణం సక్రమంగా లేకపోవడం జరుగుతుంది. అదే పనిగా యూరియా ఎక్కువగా వాడటం వల్ల నేలలో ఉప్పుతనం పెరిగి వేరు వ్యవస్థ దెబ్బతినే ప్రమాదం ఉంటుంది. GramaBazaar వారి సహజ ఆకుల కషాయాలు ఎలా పనిచేస్తున్నాయి? కొన్ని రకాల ఆకుల కలయిక ద్వారా తయారు చేయబడిన సహజ కషాయాలే మన GramaBazaar వారు అందిస్తున్న నెమ్జాప్ గ్రోత్ ఫిట్ కషాయాలు. ఈ కషాయాలు మొక్క ఎదుర్కొంటున్న సమస్యలకు చెక్ పెట్టడమే కాకుండా మొక్కలో రోగనిరోధక శక్తి పెంచుతుంది. సహజ ఆకుల ద్రవంలో ఉండే సూక్ష్మ ఖనిజాలు, ఫైటో హార్మోన్లు మొక్కలో ఇమ్యూన్ రెస్పాన్స్ని యాక్టివ్ చేస్తాయి. అంటే చెట్టు స్వయంగా వ్యాధులను ఎదుర్కొనే శక్తి పొందుతుంది. పూత దశలో మొక్క వడలిపోయినట్లయితే భూమిలో నెమ్జాప్ కషాయాన్ని మోతాదు మేరకు నీటిలో కలిపి మొక్కకు అందించాలి. అలాగే పూత పిందె కోసం గ్రోత్ ఫిట్ కషాయాన్ని సిఫార్సు చేసిన మోతాదు ప్రకారం నీటిలో కలిపి నిదానంగా స్ప్రే చేయాలి. కానీ అధిక పూత, పిందె ఉన్న సమయంలో పిచికారి చేయకపోవటం ఉత్తమం. అంతగా కావాలనుకుంటే భూమిలో ఇచ్చుకోవచ్చు. మొక్క ఆరోగ్యంగా ఉండేందుకు ఈ సహజ కషాయాలు పనిచేస్తాయి. కాబట్టి రైతులు పూత అధికంగా రాలుతుందని ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. నిపుణుల సలహాలు, సూచనలు పాటిస్తూ సమస్యను నియంత్రించుకోవచ్చు. నూతన పంటల ఉత్పత్తి, సహజ విధానాలు, చీడపీడల నివారణ వంటి విషయాల పట్ల మరింత సమాచారం తెలుసుకునేందుకు GramaBazaar Telugu YouTube ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్లు 94912 78836 లేదా 83318 00100.